హాయ్ అండి, welcome to my channel HariJaya53. ఈరోజు వీడియో వచ్చేసి బోనాల స్పెషల్ అండి. ఈరోజు సండే బోనాలు ఉన్నాయి కదా, లష్కర్ బోనాలు చాలా ఫేమస్ అనమాట. నేనైతే ఇలా మార్నింగ్ లేసి దేవునికైతే పూజ చేసుకున్నాను అనమాట. పూజ చేసుకొని తోరణాలు అన్నీ కట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. దేవునికైతే వడలు కూడా తయారు చేశాను, ఇవన్నీ నైవేద్యం పెట్టాను. తర్వాత అయితే మేము ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఇట్లా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఉజ్జయిని మహంకాళి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలా వెళ్తుంటే దారి పొడుగునా బోనాలు, టెంపుల్స్ అన్నీ అయితే హడావిడిగా ఉన్నాయన్నమాట. మేమైతే ఫైనల్గా ఉజ్జయిని టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నేను మా అమ్మాయి అయితే బయలుదేరి వెళ్తున్నాము దర్శనానికి. ఇంకో మా పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి అనమాట. మా చిన్న పాప అయితే అలిగింది. ఇంకా మేమైతే అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరామండి. వెళ్తూ ఉంటే దారి పొడవునా అయితే బోనాలు అయితే తీసుకెళ్తున్నారనమాట. చూసారా ఎంత బాగా అలంకరించారు. మేమైతే ఇంకా లోపలికి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళామండి. చూసారా ఒక్కొక్కరుగా బోనాలు అయితే తీసుకొస్తున్నారనమాట. ప్రతి ఇయర్ ఇక్కడ బాగా జరుగుతుంది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత శివయ్యను కూడా ఒకసారి దర్శించుకొని పాలు పోసాను అనమాట. ఇంకా నాకెందుకో శివయ్య అంటే చాలా ఇష్టం అండి. మేము ఇంకా శివయ్యకు పాలు పోసిన తర్వాత అయితే మేము రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. చూసారా దారి పొడవునా పూలు అన్నీ ఎంత బాగున్నాయో, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి, అందుకే తీసాను అనమాట. ఇలా వెళ్తూ ఉంటే సడన్గా ఖైరతాబాద్ గణేష్ దగ్గరకు అయితే ఒకసారి వెళ్దాం అనుకున్నామండి. అగో అక్కడ ఖైరతాబాద్ గణేష్ని అయితే చూస్తున్నారా, కాళ్ళు అన్నీ ఫిట్టింగ్ అయితే చేసేసారనమాట. ఒకసారి గణేష్ని కూడా వీడియో తీసుకొని అయితే బయలుదేరామండి. ఇక్కడ ఖైరతాబాద్లో కూడా బోనాలు అయితే తీసుకెళ్తున్నారనమాట. చూస్తున్నారుగా, ఇక్కడ ముందరే అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట, పోచమ్మ తల్లి. ప్రతి ఒక్క టెంపుల్ అయితే అంగరంగ వైభవంగా ఉంటుందండి. అమ్మవార్ల అలంకరణ అయితే అద్భుతంగా ఉందన్నమాట. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. తెలంగాణలో ప్రతి ఒక్క ఫెస్టివల్ అద్భుతంగా జరుగుతుందండి. అందులో బోనాలు కూడా ఒకటనమాట. దారి పొడవునా డప్పుల సప్పుడులతో అమ్మవారికి బోనాలు అయితే సమర్పించడానికి వెళ్తున్నారండి. ఇంకా మేమైతే మా గల్లీకి అయితే ఎంటర్ అయిపోయినామండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బోనాలు తీసుకెళ్తున్నారనమాట. మేము ఇంటికి వచ్చిన కాసేపటికైతే మా గల్లీలోకి అయితే తొట్లు వచ్చాయండి. ఈ తొట్లు వచ్చి వెళ్ళిన తర్వాత అమ్మవారికి సాకపోసి అందరూ టెంకాయ కొట్టుకుంటారండి. అలా కొట్టుకున్న తర్వాత బోనం ఎత్తుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తారనమాట. మేమైతే తాజ్బంజారాలోని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మళ్ళీ తర్వాత ఉజ్జయిని నుంచి వచ్చినాక మళ్ళీ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఇక్కడ దర్శించుకున్నాము బాగా. 3 రౌండ్లు అయితే తిరిగేసి అమ్మవారికి పూలు సమర్పించుకొని టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకున్నాము. అలాగే నాగమ్మ కూడా ఉంటే నాగమ్మకు కూడా నమస్కారం పెట్టుకొని మళ్ళీ అయితే పోచమ్మ గుడికి అయితే బయలుదేరామండి. ఇక్కడ మా ప్రేమ్ నగర్ అమ్మవారు అన్నమాట, పోచమ్మ తల్లి చాలా బాగుంటుంది.
ఇగో మా పాప అయితే వెళ్తుంది. మేము అక్కడ వెళ్ళినాక అక్కడ కూడా 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని అయితే నమస్కారం చేసుకున్నామండి. అక్కడైతే సాకబోస్తున్నారనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ నేనైతే అమ్మవారి గుడి ముందు తొట్టెలు అయితే కడుతున్నాను అనమాట. కట్టిన తర్వాత అమ్మవారిని దర్శించుకున్న, హారతి తీసుకొని అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. చూడండి, అమ్మవారు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. చూసారు కదండి ఈరోజు బోనాల స్పెషల్ వీడియో. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.